హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము పలమనేరులో కొద్దిగా ఎద్దులు అయితే వచ్చాయి. వాటిని కూడా వీడియో తీసి పెట్టాలని వీడియో తీస్తున్నాను. కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేట్లు అడిగి వ్యాపారస్తులను, రైతులను అడిగి కనుక్కుందాము. కంపల్సరీ లైక్ చేయాలబ్బా. ఇక్కడ సంతలో వచ్చి ఎంత చెప్పినారనా కాడి?
57 చెప్తాను. 57.
57,000 అయితే చెప్తున్నాడు. పండ్లు రెండేసి పండ్లతో అయితే ఉన్నాయని బ్రదర్ చెప్తున్నాడు.
రెండేసి పళ్ళు.
ఇంకొన్ని ఆవులైతే ఎద్దులైతే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కాన్లు అయితే ఉన్నాయి, చూశారు కదా. ఈ వారం సంతలో కొద్దిగా ఎద్దులు అయితే ఎక్కువే వచ్చాయి. ఇవి జత వచ్చి ఈ 1,10,000. ఈ రెండు ఈ కాడు వచ్చి ఇది 1,10,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4 6 పులతో ఉన్నాయి.
4 6 పళ్ళతో అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. బ్రదర్ వచ్చి జీడిమాకులపల్లె. ఇంకొన్ని ఎద్దులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. ఏం చెప్పినారు బ్రదర్?
1,10,000 చెప్తాను.
1,10,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6 పళ్ళు.
ఇవి కూడా 6 పనులే. మొత్తం జీడిమాకులపల్లె కదా ఇవి. అదే అనమాట. చూశారు కదా, కొద్దిగా పలమనేరు సంతలో కూడా ఎద్దులు అయితే ఎక్కువ వస్తున్నాయి. ఓకే, అది ఇక్కడ ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి.
కొంటే చెప్తానా?
ఏం చెప్పినారు పెద్దనాయి? 95,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? అది 2 పళ్ళు, ఇది 4 పళ్ళు. అది 4, ఇది 2 పళ్ళతో అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఈ వారం సంతలో కొద్దిగా ఎద్దులు అయితే ఎక్కువే వచ్చినాయి. ఇక్కడ కూడా కాడు ఉన్నాయి. ఏం చెప్పినారు ఇవి? ఏం చెప్పినారు రేటు?
1,10,000.
ఇవి కూడా 1,10,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని పళ్ళు ఉన్నాయనా?
పాయలు. పాయము.
పాయమా? పాయం అంటే వయసులో ఉన్నాయి.
వయసులో ఉన్నాయి.
అదే వయసులో ఉన్నాయని బ్రదర్ చెప్తున్నాడు. ఇక్కడ కూడా ఒక కాడ ఎద్దులు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్పినారు రేటు? ఇవి రేట్ ఏం చెప్పినారు రేటు?
87.
87. ఎన్ని బండ్లు ఉన్నాయి? ఎన్ని బండ్లతో ఉన్నాయి?
6.
6. ఇది 6 అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, ఎద్దులు అయితే కొద్దిగా సంతలో ఎక్కువ వచ్చినాయి ఈ వారం వచ్చి. చూశారు కదా, మనకు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మీకైతే చూపిస్తాను. ఇదే అనమాట వారం సంతలో ఎద్దులైతే ఈ విధంగా అయితే ఉన్నాయి అన్నమాట. ఏం చెప్పినావు నా? ఏ 97,000 అయితే చెప్తున్నాడు రేటు. ఎన్ని బండ్లు అయ్యే? 4 బండ్లు. అది 4 బండ్లతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. సంతలో ఈ వారం ఎద్దులైతే వచ్చాయి చాలానే. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము.
ఇక్కడ కూడా ఒక ఎద్దు అయితే ఉంది. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? 36. పనులు వేసినారా? 36,000 అయితే చెప్తున్నాడు. ఇంకా పనులు వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ కూడా గిత్త అయితే ఉంది. ఏం చెప్పినారన్నా రేట్? ఏం చెప్పినావు? 1,10,000. ఏ జల్లికట్టుదే ఎట్లా? జల్లికట్టుదే ఎట్లా? జల్లికట్టుదే సేద్యందే? జల్లికట్టుదే. అది జల్లికట్టుదే అంట. ఏ ఊరినా? ఉగ్గిని. నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పు. జల్లికట్టు ఎద్దు చెప్పునా నంబర్? 96 522 39 687.
522 39 687.
జల్లికట్టు ఎద్దు ఉగ్గిని అంట బ్రదర్ది. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా ఒకటి సింగిల్ ఎద్దు అయితే ఉంది. ఎంత చెప్పినారు రేటు?
47.
47,000. పనులు?
4.
నాలుగు పనులతో ఉంది. అది 47,000 అయితే చెప్తున్నాడు. నాలుగు పనులతో ఉందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి, అడిగి చూద్దాము. ఏం చెప్పినారండి రేటు? రేట్ ఏం చెప్పినారు?
56 చెప్తున్నా.
56,000. పనులు? పనులు ఎంత? ఇది నాలుగు పనులు, అది రెండు పనులు. సేద్యానివేనాయి? అదే అనమాట, సేద్యానివే. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం చెప్పినారు ఇవి? 82,000. పాలు ఇది పండ్లు ఎంత? పండ్లు రెండు పళ్ళతో ఉన్నాయా? అది రెండు పళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి, చూశారు కదా. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ కోడ అయితే ఉంది. ఏం చెప్పినారు ఇది? 57,000. పండ్లు ఎంత ఉందినా? రెండు పళ్ళతో ఉందా? ఆవుల మీదకేనా? అదే అనమాట, ఆవుల మీదకే అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూశారు కదా. హెచ్ఎఫ్ ఏ ఊరినా? పలమనేరేనా? అదే అనమాట. బాగుంది, హెవీగా ఉంది ఎద్దు వచ్చేసి. ఎవరన్నా డైరీ ఫారం వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనమాట, సెమెన్ వేసుకోకుండా. చూశారు కదా. సెల్ నెంబర్ ఏమైనా చెప్తాం ఇది? 96 52 26 99 40. అదే అనమాట. ఎవరన్నా కావాలంటే డైరీ ఫారం వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. చూశారు కదా, హెచ్ఎఫ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారము పలమనేరులో ఎద్దుల రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. ఫిక్స్డ్ అయితే ఉండవు, కంపల్సరీ తగ్గిస్తారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.